శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 26వ తేదీన షష్ఠి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు గ్రామ పెద్దలు కె నెహ్రూ, జనసేన మండల కమిటీ అధ్యక్షులు గవర శ్రీరాములు పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెంలో గల శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఎప్పుడూ లేని విధంగా షష్ఠి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు గ్రామ పెద్దలు కె నెహ్రూ, జనసేన మండల కమిటీ అధ్యక్షులు గౌరవ శ్రీరాములు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ దేవస్థానంలో షష్ఠి వేడుకల ఏర్పాట్లపై గ్రామ పెద్దలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. షష్ఠి వేడుకలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గతం కన్నా బాణసంచా భారీగా కాల్చే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో జోగ సత్యనారాయణ, జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ దొడిపాట్ల అప్పారావు, పల్లా జగదీష్, గ్రామ కమిటీ సభ్యులు మణికుమార్, టేకుమూడి శ్రీను, టేకుమూడి ప్రసాద్, బి ఉమా, పల్లా బన్ను తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మన ఇంద్రపాలెంలో విచ్చేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాల కోసం ఈవో గారితో సంప్రదింపులు జరపమన్నారు. దానికోసమని వచ్చి రేపు రాబోయే 26వ తారీఖుని ఈవో మన షష్ఠి సందర్భంగా ఈవో గారితో మనం రేపు కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, అదే ఏ విధంగా ప్రజలకి అనుకూలంగా మనం అన్ని విధాలుగా చేయాలి. టికెట్ విషయంలో కూడా గతంలో 100 రూపాయలు ఉండేది, తర్వాత దాన్ని 150 రూపాయలు చేసాం, అదే కంటిన్యూ చేయమన్నాం. అలాగే మనం ఎప్పుడు కూడా అన్నదానం అతి వైభవంగా చేస్తున్నాం. అన్నదానాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి ఈ మన ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో ఒక 20 రోజుల ముందే ఈవో గారుతో సంప్రదింపులు చేసుకుని ఇక్కడి నుంచి ఒక ఉత్సవ కమిటీ చేశారు. ఆ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కంపల్సరిగా ఎప్పుడూ జరగని విధంగా మా ఈవో గారు కూడా ఈ నెలాఖరికి రిటైర్డ్ అయిపోతున్నారు. అతని చేతుల మీదుగా ఇంకా అంత వైభవంగా చేస్తామని మాకు ఈవో గారు కూడా మాట ఇచ్చారు. చాలా సంతోషం. ఈవో గారిని కూడా మేము కూడా అడిగేది అదే, అతి వైభవంగా చేయాలి స్వామివారి కళ్యాణం అని మేము కోరుకుంటున్నాం, చాలా కోరుకుంటున్నాం. అలాగే బాణాసంచా విషయంలో కానీ, ప్రతి అన్నదాన విషయంలో కానీ, గుడి ఉత్సవ కమిటీ ఉత్సవాల్లో కానీ వెరైటీగా చేద్దామనేది ఒక డిస్కషన్ చేసుకుంటున్నాం. తర్వాత దీన్ని ఏ ప్రోగ్రామ్స్ పెడతామో తర్వాత మళ్ళీ తెలియపరుస్తాం.